ఇప్పటికిప్పుడే నీ నీ లివర్ దేవుడు బాగు చేస్తున్నాడు. ఒక్కొక్కసారి భోజనం చేస్తున్నావు కానీ ఆకలి లేకుండా అలాగా చాలా నీలో లోన ఒకలాగా ఇబ్బంది పడుతున్నట్టుగా నీకు ఉంది, అవునా?
అసలు రాత్రి అంతా నేను నిద్రపోలేదండి.
ఆ.
కాళ్ళు విపరీతంగా లాగేస్తున్నాయి.
ఆ.
చాలా నాకు మైండ్ అంత చక్కగా లేదు.
నీ కడుపు కూడా బిగపెట్టినట్టు అయిపోయిందా?
కాళ్ళన్నీ అసలు బాధ వచ్చేస్తున్నాయి. ప్రమేలేమో నాకు అసలు నేను ఆమెమో సరదాయింపు, ఆమెకి అసలు బాగాలేదండి. నన్ను ఊరికనకమంటే ఆమెను రెండు మూడు సార్లు కొట్టేశానండి.
The power of the Holy Spirit. యేసు నామములో విడుదల, దురాత్మల నుంచి విడుదల పాలు కలుగును గాక. యేసు నామములో పలుకుతున్నాను. కుటుంబంలో రోగ పీడిత ఆత్మ బయటికి రా. Get out! The power of Jesus. Oh, హల్లెలూయా. నేను వస్తాను. మీ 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 కుర్చీలో ఉన్న బైబిల్ పక్కన ఇక్కడ పెట్టండి. నేను అలా, అలా టచ్ చేస్తున్నప్పుడు వెళ్ళి బైబిల్ మీద కూర్చున్నారు.
ఆరాధన స్తుతి ఆరాధన
ఆరాధన ఆరాధన స్తుతి
ఆరాధన యోధా
ఆ
స్తుతి గోపు
సింహమా ఏలియా
నా
ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా, నీవే కదా నా
ఆరాధన,
నీవే కదా నా ఆరాధన, ఆరాధన
స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.
చేతులు పైకెత్తి, చేతులు పైకెత్తి ఆరాధన స్తుతి ఆరాధన. చేతులు గంభీరంగా పైకెత్తి దేవుడిని ఆరాధన చేద్దామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
రీకరబలరబ షండరబలరబ. ఏ కే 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 రే రబలరబ. దేవుని అభిషేకము, దేవుని అభిషేకము, దేవుని సన్నిధి నీపైకి వస్తున్నాయి ఇప్పటికిప్పుడే.
ఆరాధన స్తోత్రమునైనా నీవే సర్వశక్తిమంతుడవు నాయన, పూజనీయుడవు తండ్రి.
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, ఆ, హల్లెలూయా. ఆరాధన స్తుతి ఆరాధన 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 ప్రేమించెదను అధికముగా ఆరాధింతు ఆసక్తితో ప్రేమించెదను అధికముగా ఆరాధింతు ఆసక్తితో పూర్ణ మనసుతో
ఆరాధింతు
పూర్ణ బలముతో
ప్రేమించెదను.
ఆరాధన ఆరాధన ఆరాధన
ఆరాధన.
ఆరాధన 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 ఆరాధన. అగ్ని దేవుని అగ్ని. నన్ను చూచావే.
వందనమయ్యా. నన్ను చూచావే వందనమయ్యా. నన్ను చూచావే వందనమయ్యా. నన్ను చూచావే వందనమయ్యా. పూర్ణ మనసుతో ఆరాధింతు.
ఎవరా వెంకటలక్ష్మి? దేవుడు నిన్ను తాకుతున్నాడు. ఎవరా సౌభాగ్యవతి? దేవుడు నిన్ను ముడుతు ముడుతున్నాడు. ఎవరు పద్మ? పేరు, నీ పేరు పద్మ. పరిశుద్ధాత్మ దేవుడు పిలుస్తున్నాడు. యేసు క్రీస్తు రక్తము ఇప్పుడే నిన్ను కడుగుతుంది. ఎవరో మధురమైనటువంటి వంటలు ఎవరైతే వింటున్నారో విడుదల పొందుకుంటున్నారు. విడుదల, విడుదల, విడుదల. ఇప్పుడే యేసు నామములో ప్రవచిస్తున్నాను. నీ పేరు సౌ సౌభాగ్యవతి. యేసు నిన్ను పిలుస్తున్నాడు. రేకరి మక్క తొరు తరలరబ. ఇక్కడ ఒక సహోదరుడున్నాడు. ఓ చాలా కృంగిపోయి ఉన్నావు, చాలా జీవితంలో అలసిపోయిన నాకు కనబడుతున్నావు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. అంధకార శక్తులన్నీ నిన్ను సేవలో వెళ్లకుండా చేస్తూ ఉన్నాయి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను విడుదలిస్తున్నాడు. దేవునికి అభిషేకం నీ మీద దిగుతున్నాయి. పరలోక సన్నిధి ఇప్పుడే అభిషేకం. రీకారబ సండరబ దలరబ రేకే మేతే రేకలరబ. దేవుడు అభిషేకం నీతో మాట్లాడుతున్నాయి. నువ్వు అనేకులకు ఆశీర్వాదంగా ఉండబోతున్నా. దేవునికి మహిమగా ఉండబోతున్నా. దేవునికి కన్నీళ్లు, నీ కన్నీళ్లు చూశాడు, నీ కన్నీళ్లు తుడిచివేస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఒక ప్రవక్తగా దేవుడు నిన్ను లేపుకుంటున్నాడు. దేవునికి అభిషేకం వరాలతో నువ్వు నింపబడబోతున్నావు. దేవుని యొక్క సన్నిధి ఆత్మ ఫలాలతో నువ్వు నింపబడబోతున్నావు. In power of the Holy Spirit, in the name of Jesus. Hallelujah, hallelujah. In the name of Jesus. Hallelujah. Thank you Holy Spirit. నా కుమార్తె ఓ ఎంతో విసుగుదలపోయి, ఎంతో విసిగిపోయి, జీవితంలో విసుగుదలతో ఎంతో కొమ్మ కుమ్మ కుమిలిపోయి నీ లైఫ్లో అనేక రకాల ఓ మనుషులతో నువ్వు సహవాసం చేసుకుంటూ వచ్చున్నావు. ఎంతో మందికి నువ్వు చేతులతో నీ చేతులతో నువ్వు ఇచ్చావు. ఓ ఆరోగ్యమే కాదు, దానివల్ల ఆరోగ్యం కూడా నష్టపోతొచ్చున్నావు. ఇద్దరు కుటుంబాలు, రెండు కుటుంబాల గురించి నువ్వు దుఃఖపడుతూ వచ్చావు. అవునా కదా? Thank you Holy Spirit. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. నీకు వెనక భాగం నుంచి నొప్పి వస్తూ ఉంటుంది.
వస్తుంది.
యేసు ఇప్పుడు ప్రభు నాతో చెప్తున్నారు, ఈమెను రెండు సంవత్సరాల నుంచి నువ్వు అలాగా అది రావడం తగ్గడం, రావడం తగ్గడం, అలాగా నువ్వు అనుభవించుకుంటూ వచ్చావు. కరెక్ట్?
ఆ?
అవునండి.
పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడే లేచి నిలబడమ్మా. దేవుని యొక్క అభిషేకం నిన్ను తాకుతున్నాయి. దేవుని యొక్క ప్రసన్నత నిన్ను ముడుతున్నాయి. ఓ రీకాలరబా, ఒక బిడ్డ గురించి నువ్వు చాలా బెంగతో ఆ, నువ్వు కృంగిపోవడం నేను చూస్తున్నాను. దేవుడే నువ్వు వచ్చింది కూడా అందుకోసం వచ్చావు. ఎస్, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడు. దేవుని యొక్క అభి- అభివృద్ధి నువ్వు చూడబోతున్నావు. యేసు నామములో power of the Holy Spirit. Touch me, కూర్చోమా. Touch me the Holy Spirit. Thank you Jesus, thank you Jesus, hallelujah. ఇప్పుడు నీ బ్లడ్ అంతా ప్యూరిఫై అయిపోతుంది. నీ బ్లడ్ అంతా కొత్త క్రొత్త క్రొత్త రక్తం నీలో పుడుతుంది. క్రొత్త రక్తము, క్రొత్త అభిషేకం నీకు వస్తున్నాయి. దేవుని యొక్క అభిషేకం తాకుతున్నాయి. ఓ ఓ రీకరవ సండరవ అందరూ కూడా ఎంతగానో నీ ప్రయాసం నేను చూశాను. నువ్వు వ్యర్థమై వ్యర్థమైన వాటిని నువ్వు చూడలేదు. నీ మీద పడిన ప్రతి నిందలను నేను తొలగించబోతున్నాను. నీ మీద అనేక నిందలు వచ్చాయి. ఆ నిందల మధ్యలో నువ్వు చాలా నలిగిపోయావు, అవునా కదా?
అవును.
హల్లెలూయా. వితిన్ రెండు వారాల కిందట కూడా ఒక గలిబిలిలాగా, ఒక గొడవలాగా, ఒక గలిబిలిలాగా నీ ఇంటిలో జరిగిందే లేదా?
అవునండి.
ఇది పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. ఏ ఊరి నుంచి వచ్చాడు?
యాభై.
ఇప్పటికిప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, యానము నుండి వచ్చిన బిడ్డ నిన్ను సంపూర్ణ ధనముతో నింపబోతున్నాడు. నీ అక్- నీ అక్కర్లను తీర్చబోతున్నాడు. ఓ కొన్ని వస్తువులు, నూతనమైన వస్తువులు ఈ నెలలో రాబోతున్నాయి. దేవుడు అభిషేకంతో నింపుతున్నాడు, ప్రసన్నత నింపుతున్నాడు, దేవునికి వెలుగుతో నింపుతున్నాడు. Thank you Jesus, thank you Jesus. నా కుమారుడా, ఇదిగో నీ పెద్ద కుమారుడికి జాబ్ ఇవ్వబోతున్నాను. దేవుడి యొక్క విజయం ఇవ్వబోతున్నాడు. ఆశీర్వాదం రాబోతున్నాయి. యేసు నామములో అద్భుతం. యేసు నామములో దేవుడి యొక్క మహిమ దిగి రాబోతున్నాయి. Thank you Holy Spirit. ఇప్పుడే ఇప్పుడే నీ మోకాళ్ళ చిప్పల నొప్పులు యేసు నామములో బయటికి వెళ్ళిపోతున్నాయి. యేసు నామములో కరిగిపోతున్నాయి. ఇప్పుడే ఏమన్నా కదా, నీ మోకాళ్ళ నొప్పులు ఉందమ్మా.
కొంచెం నొప్పిలా ఉందండి, బాగా తగ్గిందండి ఇప్పుడు.
ఈ పక్కన ఈ పక్కది ఎక్కువ వస్తుందా?
ఆ, ఆ,
యేసు అధికార నామములు ఇప్పటికే బయటికి పోరాటమిస్తున్నా. ఇప్పటికే నువ్వు స్వస్థత పొందుకున్నావు, పూర్తిగా స్వస్థత పొందుకున్నావు. కళ్ళజోడు తీయమ్మా, ఇలా చూడు. ఇదంతా ఏమైపోయింది? ఇదంతా నొప్పి నొప్పి ఉన్నట్టు తలపోటులాగా. Thank you Jesus. యేసు క్రీస్తు నామంలో, యేసు కపత ఇప్పుడే తెరవబడి యేసు నామంలో నీకు తలపోటు నుంచి తల బరువు, ఆ తల బరువు నుండి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు.
ఆమేన్.
యేసు అధికార నామంలో. ఈ.